శ్రీ గురుభ్యో నమః. Vyasa విరచిత శ్రీమన్ మహాభారతంలో వనపర్వంలో నేడు మనం 8వ అధ్యాయం ప్రవచించుకుంటున్నాం. ఇప్పటి వరకు మనం దాదాపుగా 686 అధ్యాయాలు, 686 భాగాలలో ఆది పర్వం సభాపర్వాన్ని మనం పూర్తి చేసుకున్నాం భగవద్ అనుగ్రహంతో. నేడు మనం చెప్పుకోబోయేది 687వ భాగంలో ఈ వనపర్వం 8వ అధ్యాయం చెప్పుకుంటున్నాం. ఇప్పటికే మనం 15,947 శ్లోకాలు పూర్తి చేసుకున్నాం. 15,947 శ్లోకాలు. కాబట్టి ముందుగా Vyasa గణేషులకి నమస్కారం చేసుకుని ఈరోజు Vyasa భగవానుడు ధృతరాష్ట్రుడికి చెప్పినటువంటి హితవు. పాండవులు వనవాసాలలో ఉన్నప్పటికీ కూడా వనాలలో ఉన్నటువంటి పాండవుల్ని సంహరించడానికి ఉద్యుక్తులవుతున్నారు నీ కుమారులు, నీ దుష్ట కుమారులు, కాబట్టి వాళ్ళని నువ్వే నిగ్రహించు అని చెప్పి ధృతరాష్ట్రుడికి హెచ్చరిస్తున్నాడు Vyasa భగవానుడు. ఆ వివరాలు శ్లోకాల రూపంలో ఒక్కొక్కటి చూద్దాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుఖతాతం తపోనిధిం. Vyasa విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. 8వ అధ్యాయంలో తదా సమాగతేన వ్యాసేన ధృతరాష్ట్రం ప్రతి పాండవైః సహ విరోధస్యానర్థహేతుత్వ కథన పూర్వకం తైః సహ శమ విధానం. వ్యాసుడు ధృతరాష్ట్రుడి దగ్గరికి వెళ్ళి పాండవైః సహ విరోధస్య అనర్థహేతు, పాండవులతో విరోధం పెట్టుకోవడం అనేటువంటిది తగనటువంటిది, అది వాళ్ళ అనర్థానికి దారితీస్తుందయ్యా అంటూ, కాబట్టి నీ కుమారులైనటువంటి దుర్యోధనాదుల్ని నిగ్రహించు అని చెప్పి Vyasa భగవానుడు హెచ్చరించడానికి వెళ్ళాడు. అక్కడ ధృతరాష్ట్రుడికి చెప్పాడు, కౌరవులకి చెప్పల, తన కుమారుడైనటువంటి ధృతరాష్ట్రుడికి చెప్పుకున్నాడు వ్యాసుడు వచ్చి.
దానికి ధృతరాష్ట్రుడు ఏమంటాడు అనేటువంటి మళ్ళీ వచ్చే అధ్యాయంలో చెప్పారు. ముందు వ్యాసుల వారు ఏమంటున్నారు చూద్దాం. Vyasa ఉవాచ ధృతరాష్ట్ర మహాప్రాజ్ఞ నిబోధ వచనం మమ వక్ష్యామి త్వాం కౌరవాణాం సర్వేషాం హితముత్తమం. ఓ ధృతరాష్ట్ర అంటూ Vyasa భగవానుడు ప్రారంభిస్తూ, నువ్వు ఎట్లాంటి వాడివి? మహాప్రాజ్ఞ, పండితుడివి, తెలివైనటువంటి వాడు. కాబట్టి జాగ్రత్తగా నేను చెప్పేది అర్థం చేసుకోవయ్యా మహానుభావ. ఎట్లాంటి మాట చెప్తున్నాను? నీకు, నీ కుమారులకి, పాండవులకి హితమైనటువంటి మాటలు నేను చెప్తున్నాను అంటూ ఆయన మాటల్లో వక్ష్యామి త్వాం కౌరవాణం, త్వాం అంటే నీకు, నీ కుమారులైనటువంటి కౌరవులు, నీ సంతానమైనటువంటి వాళ్ళకి అందరికీ కూడా హితమైనటువంటి ఉత్తమమైనటువంటి మాట చెప్తాను వినవయ్యా అంటూ మొదలుపెట్టాడు. పాపం మన ధృతరాష్ట్రుడికి పాపం అన్నీ వెంటనే వచ్చు, కానీ హితమైనటువంటి మాటలు ఒక్కటే ఆచరించడం తెలియదు. విదురుడు చెప్పినా అంతే, వ్యాసుడు చెప్పినా అంతే, పైనుంచి వచ్చిన సనక సనందాదుడు చెప్పినా కూడా ఒక్కటి పాటించడు ధృతరాష్ట్రుడు. నమే ప్రియం మహాబాహో యద్గతా పాండవావనం నికృత్యా నికృతాశ్చైవ దుర్యోధన పురోగమైః. పాండవులు వనవాసానికి వెళ్ళారనేటువంటి విషయం నమే ప్రియం, నాకు ప్రియంగా లేదయ్యా అంటూ వ్యాసులు వారు మొదలు పెడుతున్నాడు. పాండవులు దైవాంశ సంభూతులైనటువంటి వాళ్ళు, అందులో నీ కుమారుడు, అట్లాంటి పాండవులు వనానికి వెళ్ళటం నాకు ఇష్టం లేదు, నాకు రుచించడం లేదు. పైగా దుర్యోధనుడు ఏం చేశాడు? వాళ్ళని మోసంతో ఓడించాడు. మోసంతో ఓడించి కపటద్యూతంలో, నికృత్య అనే పదానికి అర్థం అది కపటము, కపటద్యూతంలో ఓడించి దుర్యోధనుడు మొదలైనటువంటి దుష్ట చతుష్టయం పాండవుల్ని వనవాసాలు పాలు చేశారు. తే స్మరంతః పరిక్లేశాన్ సర్వే పూర్ణే త్రయోదశే విమోక్ష్యంతి విషం క్రుద్ధాః కౌరవే యేషు భారత. హే భారత అంటూ ధృతరాష్ట్రుడికి సంబోధన. అంటే ఓ భరతవంశ శ్రేష్ఠుడా, పూర్ణే త్రయోదశే వర్షే, వర్షే పూర్ణే త్రయోదశే అంటే వాళ్ళు అనుకున్నటువంటి 13 సంవత్సరాల యొక్క గడువు ఏదైతే ఉందో అదంతా వనవాసము అజ్ఞాతవాసాలు పూర్తి చేసుకోగానే అన్ని సంవత్సరాల అరణ్యాల్లో వాళ్ళు పడినటువంటి కష్టాలు ఏవైతే ఉంటాయో ఆ కష్టాలను తలుచుకుంటూ కోపంతో పాండవులు ఏ విధంగా కౌరవుల పైన ప్రతీకారం తీర్చుకుంటారో ఒక్కసారి ఊహించావా?
సింగంబాకటితో అంటూ బ్రహ్మాండమైనటువంటి పద్యాలు చెప్తారు మనకి. కవిత్రయ భారతంలో అద్భుతమైనటువంటి పద్యాలు ఉన్నాయి. ఆ విరాట పర్వంలో ఉంటుంది. కొండ గుహలో నిద్రిస్తున్నటువంటి సింహం 13 సంవత్సరాలు ఆకలితో ఉండి ఉండి నకనకలాడిపోతూ ఆకలితో ఉండి ఒక్కసారిగా బయటకు వస్తే ఎలా ఉంటుందో అలా అర్జునుడు, భీమసేనుడు మొదలైనటువంటి వాళ్ళు ఆ 13 సంవత్సరాలు మీరు పెట్టినటువంటి కష్టాలు, వనవాస జీవితము ధర్మబద్ధంగా చేసుకొస్తారు వాళ్ళు. తిరిగి వచ్చిన తర్వాత నీ పరిస్థితి ఏమవుతుంది? ఎలా గడుపుతావు? నీ కుమారుల పరిస్థితి ఏంటో ఒక్కసారి ఊహించావా? అది తలుచుకుంటూ కౌరవులపై ఆ భయంకరమైనటువంటి విషాన్ని కక్కుతారు కదా వాళ్ళు. విషంకృద్ధాహ కౌరవేయేషు భారత. ఆ విషం మీ వాళ్ళు, ఆ విషం కోపించినటువంటి వాళ్ళ యొక్క విషపూరితమైనటువంటి బాణాలకి నీ సంతానము, నీ కులము, నీ వంశము, సమస్త రాజన్యులు ఏమైపోతారు? తదయం కింను పాపాత్మా తవ పుత్ర సుమందధీహి. తవ పుత్ర, నీ కుమారులు ఎట్లాంటి వాళ్ళు? మందధీహి, బుద్ధి లేనటువంటి వాళ్ళు, బుద్ధిహీనులైనటువంటి వాళ్ళు, మూర్ఖులైనటువంటి నీ పుత్రుల్ని నివారించుకో. తదయం కింను పాపాత్మ. చక్కగా వ్యాసులు వారు ఈ కౌరవుల్ని వాడేటప్పుడు ఇలాంటి విశేషణాలు చక్కగా ప్రయోగిస్తారు. పాపాత్ములైనటువంటి వాళ్ళు, నీ కుమారులైనటువంటి వాళ్ళు, మందధీహి సుమందధీహి, ఇలాంటి మందధీహి ఇంకెక్కడా ఉండదు. అట్లాంటి మూర్ఖులైనటువంటి నీ కుమారుల్ని పాండవాన్ నిత్య సంక్రుద్ధో రాజ్యహేతోర్జిఘాంసతి. ధర్మరక్షణగా అనుకున్న మాట ప్రకారం సత్యంగా వనాలకి వెళ్ళి వనాలలో గడుపుతున్నటువంటి ఆ పాండవులని రాజ్యహేతోర్జిఘాంసతి, జిఘాంసతి అంటే సంహరించడం. ఇంకా మనకి రాజ్యం శాశ్వతంగా ఉండాలంటే ఆ అరణ్యాలకు వెళ్ళిన వాళ్ళు పాండవులు మళ్ళీ తిరిగి రాకూడదు, కాబట్టి వాళ్ళని అక్కడే సమూలంగా నాశనం చేయాలనేటువంటి విధంగా ఆలోచించి వాళ్ళని సంహరించాలని చూస్తున్నారే పాపాత్ములైనటువంటి నీ మందధీహి మూర్ఖులైనటువంటి పుత్రులు, వాళ్ళని నువ్వు నిగ్రహించాలి. వార్యతాం అంటున్నాడు అక్కడ. వార్యతాం అంటే నివారించు, వాళ్ళని నిగ్రహించు, వెళ్తున్నటువంటి నీ కుమారులు ఆపు. వార్యతాం సాధ్వయం మూఢ శమం గచ్చతు తే సుతః వనస్థాం స్థానయం హంతుమిచ్చన్ ప్రాణాన్ విమోక్ష్యతి. విమోక్షతి అంటే విడిచిపెట్టడం. నీ కుమారుల్ని మూర్ఖులైనటువంటి వాళ్ళని నివారించవయ్యా, నివారించు, లేకపోతే ఏమవుతుంది?
నీ కుమారుడు అక్కడ అరణ్యాల్లోనే వెళ్ళి వాళ్ళతో పెట్టుకుని యుద్ధంలో చివరికి ఆ వనవాసం చేస్తూ ఉన్నటువంటి ఎవరినైతే సంహరిద్దామనుకుని, పాండవుల్ని సంహరిద్దామనుకుని ఏ కుమారుడైతే నీ కుమారుడు వెళ్ళారో ఇతడు అక్కడే ప్రాణాలు విడిచిపెట్టవలసి వస్తుంది వనాలలో. అంత పని జరిగింది. గంధర్వులు పట్టుకుని సావచేత కొట్టారు. చివరికి చంపేయబోతూ ఉంటే అప్పుడు పాండవులు పాపం ధర్మరాజు మాట ప్రకారం మళ్ళీ అర్జునుడే వచ్చి రక్షించాడు, ప్రాణభిక్ష పెట్టాడు దుర్యోధనుడికి. కౌరవుడి సంగతి చెప్పనే చెప్పక్కర్లా, అడ్రస్ లేడు, పారిపోయాడు యుద్ధరంగంలోంచి. అట్లా అది జరగబోయేటువంటిది ముందే సూచించి వ్యాస భగవానుడు వచ్చి భవిష్యత్తు చెప్పేశాడు అక్కడ. నీ బిడ్డల్ని ఇప్పుడే నువ్వు నిగ్రహించవు, లేకపోతే కనుక ఈ అరణ్యాల్లోకి వెళ్ళి వాళ్ళనేదో చేద్దామనుకుంటున్నటువంటి నీ కుమారులు అక్కడే చస్తారు. వనస్తాం స్థానయం హంతుం ఇచ్చన్ ప్రాణాన్ విమోక్షతి యథాహ విదుర ప్రాజ్ఞో యథా భీష్మో యథా వయం యథా కృపశ్చ ద్రోణశ్చ తథా సాధు విధీయత. చక్కగా కృపుడు కానీ ద్రోణాచార్యుడు కానీ భీష్మాచార్యుడు మొదలైనటువంటి వాళ్ళు వీళ్ళందరూ ఎట్లాంటి వాళ్ళు, నువ్వు నాకు అటువంటి వాడివి. స్వపర అనేటువంటి భేదాలు లేవు. నేను నీ పట్ల కూడా అదే విధమైనటువంటి ప్రేమని, అదే విధమైనటువంటి మమకారాన్ని నేను చూపిస్తానయ్యా. యథా కృపశ్చ ద్రోణశ్చ తథా సాధు విధీయతాం యథా ఆహ విదురః. యథా ఆహ విదురః అనే పదం చూసారా? విదురుడు ఏ విధంగా పలికాడో, ఎట్లాంటి విదురుడు? ప్రాజ్ఞ విదురః, పండితుడైనటువంటి విదురుడు ఏ విధంగా అయితే ఆహ పలికాడో, మంచి మాటలు చెప్పాడో ఆ మాటలు వినమను నీ పుత్రుణ్ణి. యథా భీష్మో యథావయం, నేను చెప్పిన మాటలు వినమను, భీష్ముడు చెప్పిన మాటలు వినమను, విదురుడు చెప్పిన మాటలు వినమను. అలాగే కృపుడు, ద్రోణాచార్యుడు మొదలైనటువంటి వాళ్ళందరూ సాధు విధీయత, చక్కటి మాటలు చెప్తున్నారు. అవి విని నీ కుమారుణ్ణి జాగ్రత్తగా పాండవులతో సఖ్యం చేయమను. విగ్రహోపి మహాప్రాజ్ఞ స్వజనేన విగర్హిత అధర్మ్యం అయశస్యం చ మా రాజన్ ప్రతిపద్యథా. ఇక్కడ అధర్మ్యం అని ఉంటుందండి, కలిపేసుకోవాలి. అధర్మ్యం అయశస్యం, యశస్సు అంటే కీర్తి, అయశః ఇట్లా ఈ విధంగా అధర్మాన్ని ప్రవర్తించడం అనేటువంటిది సమస్తమైనటువంటి కీర్తిని నాశనం చేస్తుంది అంటూ ధృతరాష్ట్రుడితో మహాప్రాజ్ఞ అంటూ సంబోధిస్తున్నాడు. ఈ యుద్ధం అనేటువంటిది, కలహం అనేటువంటిది, అందులో కూడా స్వజనులతో, తన బంధువులతో, సోదర తుల్యులైనటువంటి వాళ్ళతో కలహం అనేటువంటిది నిందించదగినటువంటి, దాన్ని ఎవరు హర్షించరు. పైగా అధర్మము, అధర్మంతో నువ్వు మోసం చేసి గెలుచుకున్నటువంటి రాజ్యం ఇదంతా ఏమైంది ఇప్పుడు? అది కీర్త్యా అపకీర్త్యా, ప్రతిష్ట అప్రతిష్ట, అదంతా అప్రతిష్టే.
కాబట్టి నువ్వు ఆలోచించుకోవయ్యా, కాబట్టి దీన్ని నేను అంగీకరించడం లేదు అని కూడా వ్యాసుడు చక్కగా చెప్పేస్తున్నాడు అక్కడ. విగ్రహోపి మహాప్రాజ్ఞ స్వజనేన విగర్హిత అధర్మ్యం అయశస్యం చ మా రాజన్ ప్రతిపచ్చత అంటూ సమీక్షా యాదృశీ యస్య పాండవాన్ ప్రతి భారత ఉపేక్ష్యమాణ సా రాజన్ మహాంతమనయం వ్రజేత్. సమీక్ష యాదృశీ యస్య పాండవాన్ ప్రతి భారత అంటూ పాండవుల్ని గురించి ఈ కౌరవులు చేస్తున్నటువంటి ఆలోచనలు, ముఖ్యంగా ఈ దుర్యోధనుడు, శకుని, కర్ణుడు, పక్కన వంతపాడేటువంటి దుశ్శాసనుడు, అంటే ప్రతి సలహాకి వంతపాడుతూ ఉంటాడు అంతే. వీళ్ళు చేస్తున్నటువంటి నీచమైనటువంటి ఈ ఆలోచనలు చూస్తూ ఉపేక్ష గనక వహిస్తూ ఉంటే, ఇంకా సమయం తర్వాత చూద్దాంలే తర్వాత చూద్దాంలే అంటే ఉపేక్ష వహిస్తే చివరికి అది గొప్ప ప్రమాదానికి దారితీస్తుందయ్యా, చివరికి నీ వంశ వినాశనానికి దారితీస్తుందని కూడా వ్యాసుడు ఇక్కడ హెచ్చరిస్తున్నాడు. ఇలా ఉపేక్ష వహించే సభలో ఆ రోజు మాయాజూదంలో నీ కుమారుడు మోసం చేసేదాకా చేసావు. విదురుడు చెప్పినా కూడా ఆ రోజు వినకుండా, అంతగా వాళ్ళు గనక హద్దులు మీరితే కాస్త దాన్ని క్రమంలో పెట్టడానికి మనం అందరం ఉన్నాం కదయ్యా అన్నాడు అక్కడ ధృతరాష్ట్రుడు. మాయాజూదంలో శృతి మించినా హద్దులు మీరినా నిగ్రహించడానికి మనం అందరం ఆ క్షణంలో ఉంటాం కదా అని కూడా సమాధానం చెప్పాడు ధృతరాష్ట్రుడు. ఏమున్నాడు, ఏం చేశాడు, చివరికి ఏమైంది? పాపం పాండవులకి ద్రౌపది పట్ల జరగరానటువంటి అన్యాయం అంతా జరిగితే. కాబట్టి ఇది ఘోరమైనటువంటి అపచారానికి దారితీస్తుందయ్యా అంటూ వ్యాసుల వారు చెప్తున్నారు అక్కడ. సమీక్ష వహించడం అంటే అది ఉపేక్ష వహించడం. ఉపేక్షమాణ అన్నారు. అంత తప్పు జరుగుతున్న చూసినప్పటికీ కూడా పాండవుల పట్ల ఉపేక్ష గనక, ఉపేక్షమాణాసా రాజన్, నువ్వు గనక ఉపేక్ష వహిస్తూ అలా చూస్తూ కూర్చుంటూ తర్వాత చూద్దాంలే తర్వాత చూద్దాం అంటూ పాండవులకు అంత అన్యాయం జరిగినప్పుడు నువ్వు ఇలా ఉపేక్ష వహించడం తప్పని వ్యాసుడు కుమారుడికి బోధిస్తున్నాడు అక్కడ. వ్యాసుని యొక్క కుమారుడు ధృతరాష్ట్రుడు, ఆ ధృతరాష్ట్రుడికి బోధిస్తున్నాడు అక్కడ. అథవాయం సుమందాత్మ, మందాత్మ, సుమందాత్మ అంటే మూర్ఖుడు. అథవా అయం సుమందాత్మ వనం గచ్చతు తే సుతః పాండవై సహితో రాజన్ ఏక ఏవా సహాయవాన్. లేదా నీ మూర్ఖుడైనటువంటి కుమారుణ్ణి పాండవులతో పాటు వెళ్ళి వాడిని కూడా వనవాసం చేయమను, వాళ్ళతో పాటు కలిసి ఉండమను, వాళ్ళు పడేటువంటి కష్టాలు ఏంటో తెలిసొస్తాయి. ఎట్లా వెళ్ళాలట? ఒంటరిగా వెళ్ళాలి. ఏక ఏవ అని చెప్తున్నాడు అక్కడ.
పాండవై సహితో రాజన్ ఏక ఏవా అసహాయవాన్, సహాయవాన్ కాదు అసహాయవాన్, ఎవరి సహాయము లేకుండా ఒక్కడే నీ కుమారుడైనటువంటి దుర్యోధనుడు వనం గచ్చతు తే సుతః, నీ కుమారుడు ఒక్కడే వనానికి పాండవులతో పాటు అక్కడ వెళ్ళి వనంలో నివసించునుగాక. అప్పుడు తెలిసి వస్తుంది ఆ కష్టాలు ఏమిటో. కాబట్టి ఆ విధంగా ఇటువంటి మాటలే విదురుడు కూడా చెప్పాడు. నీ కౌరవులు, నీ కుమారులు పాండవుల దగ్గరికి వెళ్ళి క్షమాపణ వేడుకోవాలి. ముఖ్యంగా దుశ్శాసనుడు మొదలైనటువంటి వాళ్ళు, కర్ణుడు, దుశ్శాసనుడు మొదలైనటువంటి వాళ్ళు, వాళ్ళని రప్పించాలి. ఇదే మాటలు, ఇట్లాంటి మాటలే విదురుడు చెప్పాడు. అలాగే ఇక్కడ వ్యాసుడు కూడా చెప్తున్నాడు. అంతేకాకుండా పాండవై సహ తతః సంసర్గజః స్నేహః పుత్రస్య తవ పాండవైః యది స్యాత్ కృత కృత్యః త్వం యది స్యాత్ కృతకృత్యస్త్వం భవేథా పురుషర్షభ. సంసర్గజ స్నేహ అంటున్నారు అక్కడ. అంటే వీళ్ళిద్దరి మధ్యలో చక్కటి స్నేహం అనేటువంటిది కలిగితే గనక, అటు పాండవులకి ఇటు కౌరవులకి గనక స్నేహం కలిగితే అప్పుడు నిజంగా మనమందరం కృతార్థులమైనట్టేనయ్యా, నీవు కృతార్థుడు అయినట్టు మేమందరం చరితార్థులమైనట్టే అన్నట్టుగా చెప్తున్నాడు. అంత ఆనందిస్తున్నాడు. ఎప్పుడు ఈ కౌరవులు పాండవులు సంసర్గజ స్నేహ పుత్రస్య తవ పాండవై, పంచపాండవులతో నీ పుత్రులు గనక స్నేహభావంతో మెలిగితే అంతకంటే పుణ్యం దినం ఇంకోటి లేదు. కృతకృత్య త్వం భవేథా, ఓ పురుషర్షభ, పురుష వంశంలో పురుషులలో శ్రేష్ఠుడైనటువంటి వాడు అని అర్థం. వృషభవాచకం శ్రేష్ఠత్వాన్ని సూచిస్తూ ఉంటుంది. అథవా జాయమానస్య యచ్చీలమనుజాయతే శ్రూయతే తన్మహారాజా నామృతస్య అపసర్పతి. అథవా లేకపోతే, అలా కాకపోతే అని అర్థం అక్కడ. ఎందుకంటే పుట్టుకతోనే కొన్ని కొన్ని స్వభావాలు ఏర్పడుతూ ఉంటాయి. ఆ స్వభావాల్ని మనం చివరిదాకా మార్చలేం. ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా, ఎన్ని రకాలుగా చెప్పినప్పటికీ కూడా మార్చలేం. జాయమానస్య అన్నారు, పుట్టినప్పుడే కొన్ని వచ్చేస్తాయి. సరే, అరిషడ్వర్గం సరే సరే. యత్ శీలమనుజాయతే అంటున్నారు. అంటే ప్రవర్తన, కొన్ని స్వభావాలు, అలాగే పూర్వీకుల నుండి వచ్చినటువంటి కొన్ని జీన్స్ అంటారు చూసారా, అలాంటి ఆ అలవాట్లు ఏవైతే ఉంటాయో వీళ్ళ స్వభావాలు. అంతేకాకుండా పక్కన స్నేహితుల వలన, వాటి వలన, తర్వాత అహంకారాదుల వలన, మమకారాదుల వలన కలిగినటువంటి లోపల క్రోధాలు అనేటువంటి ఇవన్నీ కూడా ఒకసారి వచ్చాయంటే శ్రూయతే తన్మహారాజా నా మృతస్యాపసర్పతి. అపసర్పతి అంటే తొలగిపోవటం. నా అపసర్పతి, మృతస్యాపి నా అపసర్పతి, చనిపోయేదాకా కూడా అవి మనసుల్లోంచి ఆ జీవికి తొలగిపోవుట. పుట్టుకతోనే వచ్చేవాడికి స్వభావాలు ఏమిటి? ఆ స్వభావాలు దుష్ట స్వభావాలు, ఇక మరణంతో కానీ పోవు అవి. కథం వా మన్యతే భీష్మో ద్రోణోధ విదురోపి వా భవాన్ వా అత్ర పరం కార్యం పురోచార్థో నివర్తతే. వ్యాసుడు వారి చిట్ట చివరికి వెళ్తూ వెళ్తూ ఈ భీష్ముడు కానీ, ద్రోణుడు కానీ, విదురుడు కానీ, నువ్వు కానీ ఈ విషయంలో మీరేమనుకుంటున్నారు? నేను చెప్పవలసింది నేను చెప్పాను, మీ అభిప్రాయం ఏమిటి? పాండవులు ఈ విధంగా అరణ్యాల్లో ఉంటే, మీరు పిల్లలు ఏమైనా ఈ విధంగా రాజ్యంలో సుఖంగా ఉంటే, పైగా ఈ విధంగా వనవాసాలకు వెళ్ళి కూడా మీ కుమారులు ఈ విధంగా వాళ్ళని అల్లరి చేస్తున్నారు, కాబట్టి మీరేమనుకుంటున్నారో కూడా ఆలోచించుకుని చేయవలసిందేదో జాగ్రత్తగా ముందు చేయండి నాయన. లేకపోతే మీరు ఆలస్యంగా చేసి దానివల్ల ప్రయోజనమే నశిస్తుంది. భవాన్ వా అత్ర పరం కార్యం పురోచార్థో నివర్తతే. పురహ అంటే ముందు, ముందు చేయవలసిందేదో ముందే నిశ్చయించుకుని చేయాలి. తర్వాత ఎప్పుడో చేశామంటే కార్యమే నాశనం అయిపోతుంది. రేపు చేయబోయేటువంటి కార్యక్రమాన్ని మనం ఆలోచించుకుని ఈ రోజే చేసేయాలి, పూర్తి చేస్తూ ఉండాలి. ఇది శ్రీమన్మహాభారతే అరణ్య పర్వణి కిర్మీరవధ పర్వణి అష్టమోధ్యాయ సమాప్త అంటూ కేవలం 10 శ్లోకాలలో వ్యాస భగవానుడు ఆయన చెప్పవలసుకున్నది సంక్షిప్తంగా చక్కగా చెప్పేశాడు. అంతా విని ధృతరాష్ట్రుడు ఏమంటున్నాడంటే తర్వాత అధ్యాయాన్ని ప్రారంభిస్తున్నాడు. వ్యాసేన ధృతరాష్ట్రం ప్రతి పుత్రస్నేహస్య దుస్త్యజత్వే దృష్టాంతత్వేన సురభ్యుపాఖ్యాన ఆఖ్యానపూర్వకం కౌరవాణాం జీవితస్య పాండవైః సహ సమాధీనత్వాభిధానం. వ్యాసుడు ఈ విధంగా పలికేటప్పటికి ధృతరాష్ట్రుడు ఏమని చెప్తున్నాడు? ఒకటే సమాధానం, నేను నా పుత్రవాత్సల్యాన్ని నివారించలేకపోతున్నాను, నా పుత్రుణ్ణి నేను నిగ్రహించలేకపోతున్నాను నాన్నగారు మహానుభావ అంటూ వ్యాసుడికి చెప్తాడు. అప్పుడు వ్యాసుడు సురభి ఉపాఖ్యానం అనేటువంటిది ఒక ఉపాఖ్యానాన్ని తీసుకొచ్చి వివరిస్తాడు. ఇంద్రుడికి సురభికి సంబంధించినటువంటి ఒక ఆఖ్యానాన్ని వివరించి ఒక దృష్టాంతంగా, దృష్టాంతత్వేన అంటే ఉదాహరణగా సురభి ఉపాఖ్యానాన్ని చెప్పడం జరుగుతుంది. ధృతరాష్ట్రవువాచ 2 శ్లోకాలు చెప్పుకుని ఆపారు. ధృతరాష్ట్రుడు ఏమంటున్నాడు? భగవన్నాహమప్యేతద్రోచయే ద్యూత సంభవం మన్యే తద్విధానాకృష్య కారితోస్మీతి వై మునే. హే మునే అంటూ సంబోధించి వ్యాస భగవానుడికి, హే భగవన్ అహమపి ఏతత్ నరోచతే ద్యూత సంభవం. ఇక్కడ నా అనే అక్షరం ఇక్కడ పెట్టారు. నాకు కూడా ఈ జూదమాడినటువంటి సంఘటన ఇదేమి నాకు కూడా రుచించలేదు, ఇష్టంగా లేదు. అక్కడ దోషం జరిగింది. జూదం వలన జరిగినటువంటి ఈ పాండవులు వనగమనం, పాండవులు అరణ్యానికి వెళ్ళటం, పాండవులకి కష్టం కలగటం అనేటువంటిది దానికి సంబంధించినటువంటి నేను సంతృప్తిగా లేను, ఇష్టపడట్లేదు దాని గురించి.
కానీ ఏం చేస్తాం చెప్పండి, ఈ విధి అనేటువంటిది ఆ విధంగా బలమైనటువంటిది, బలవత్తరమైనటువంటిది అవటం వల్ల ఆ క్షణాన ఆ విధంగా జరిగింది. ముందు నేనేదో వాళ్ళని నిగ్రహించేస్తాను కాబట్టి జూదమాటం అని చెప్పి జరగడం, పిలిపించు రావడం, అనుద్యూతానికి మళ్ళీ పిలవడం జరిగింది. కానీ విధివశాత్తు నేను వాళ్ళని నిగ్రహించలేకపోయాను అని చెప్పి చెప్పేస్తున్నాడు అక్కడ. నైతద్రోచతే భీష్మో న ద్రోణో విదురో నచ గాంధార్యా నేష్యతే ద్యూతం తత్ర మోహాత్ ప్రవర్తితం. తత్ర మోహాత్ ప్రవర్తితం. భీష్ముడు, ద్రోణుడు, విదురుడు మొదలైనటువంటి వాళ్ళు ఎంతో మంది, గాంధారి కూడా ఈ జూదాన్ని ఇష్టపడలా, వద్దని చెప్పింది, వాళ్ళందరూ వద్దని చెప్పారు. కానీ నేనే మొండితనంగా పట్టుదలగా పోయి, ఎందుకంటే ఈయన మహారాజు స్థానంలో ఉన్నాడు, ఈయన ఏది చెప్తే అది జరగాలి, అక్కడ వద్దంటే ఆపేయాలి. కానీ ఆ జూదం వల్ల ఉన్నటువంటి మోహం ఏదైతే ఉంటుందో ఆ మోహం వల్ల ఇదిగో ఈ జూదం అనేటువంటిది ఆ రోజు ఆ విధంగా సాగింది మహానుభావ. నైతద్రోచతే, భీష్ముడికి ఇష్టం లేదు, ద్రోణుడికి ఇష్టం లేదు, విదురుడికి ఇష్టం లేదు, గాంధార్యాపి నా ఇష్యతే నేష్యతే, ఆవిడ కూడా ఇష్టం లేదు. కానీ మోహం, జూదం అంటే వ్యామోహం, పుత్రుడు అంటే మరీ వ్యామోహం. పరిత్యక్తుం న శక్నోమి దుర్యోధనం అచేతనం పుత్రస్నేహేన భగవన్ జానన్నపి యతవ్రత. ఉన్న విషయం ఉన్నట్టుగా సిగ్గు లేకుండా చెప్తున్నాడు ఇక్కడ ధృతరాష్ట్రుడు. నా కుమారుడి పట్ల ఉన్నటువంటి పుత్ర స్నేహంతో, ఆ వ్యామోహంతో, పుత్రుని మీద ఉన్నటువంటి పిచ్చలో నేను వాడిని వదలలేకపోతున్నాను అన్నీ తెలిసి కూడా. దుర్యోధనుడు అవివేకి, మూర్ఖుడు, పాపాత్ముడు, మోసం చేసినటువంటి వాడు అని అన్నీ తెలిసినప్పటికీ కూడా పుత్రుడి మీద ఉన్నటువంటి మమకారం కాబట్టి వాడిని వదలలేకపోతున్నానయ్యా, ఇది పుత్రుడి మీద ఉన్నటువంటి మమకారం. వ్యాసుడు కూడా ఒప్పుకుంటాడు, అవునయ్యా నిజమే, పుత్రుడి మీద వ్యామోహం ఉంటుంది కానీ అంటూ ఇక చెప్పవలసిన అద్భుతమైనటువంటి వాక్యాలు చెప్తాడు ఇక్కడ వ్యాసుడు. దానికి ఒక ఉదాహరణ, ఒక ఆఖ్యానం చెప్తాడు. ఎందుకంటే ఇట్లాంటివన్నీ మన నిత్య జీవితంలో, నిజ జీవితంలో జరుగుతూ ఉండేవి. పుత్రుల మీద ఒక స్థాయి వరకే ఉండాలి ఆ ప్రేమ, అది దాటి ఉండకూడదు. వాడిని ఎంతవరకు ప్రేమించాలో అంతవరకే, తప్పు చేస్తే చెప్తూ ఉండాలి, అవసరమైతే దండించాలి కూడా, అది కూడా నీతి శాస్త్రాన్ని అనుసరించి. అట్లా తల్లిదండ్రులు అనేటువంటి వాళ్ళు ముందు పుత్రులకి ఏం నేర్పించాలి అంటే కాళిదాసుల వాక్యం ఉంటుంది, ప్రజానాం వినయాధానాత్ రక్షణాత్ భరణాదపి సపితా పితరస్తాసాం కేవలం జన్మహేతవ అంటాడు కాళిదాసు.
రఘుమహారాజు ప్రజల్ని ముందు వినయం నేర్పించడంలోను, రక్షించడంలోను, భరించడంలోను ప్రజలకి తండ్రిగా రఘుమహారాజు ఉన్నాడు. అన్నీ తానై ఉన్నాడు రఘుమహారాజు. మరి అందరూ ఏమయ్యారయ్యా అంటే వాళ్ళు కేవలం జన్మకి కారకులైనయ్యా, కానీ తండ్రి యొక్క పాత్ర పోషిస్తున్నదంతా రఘుమహారాజు. కాబట్టి మొత్తం ప్రజలందరూ, విశ్వంలో ఉన్నటువంటి ప్రజలందరికీ ఈయన వినయాన్ని మొట్టమొదటి ఏమిటంటే వినయాన్ని నేర్పించడం, సంస్కారాన్ని నేర్పించడం, అది చేస్తున్నాడు. అది తండ్రి యొక్క బాధ్యత. అది చేయలేకపోయాడు ధృతరాష్ట్రుడు. అట్లాంటి వాళ్ళు మనలో కూడా అట్లాంటి ధృతరాష్ట్ర పాత్ర పోషిస్తున్నటువంటి తల్లిదండ్రులు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళు జాగ్రత్త పడుతూ ఉండాలి, పుత్రుల పట్ల జాగ్రత్త పడుతూ ఉండాలి, జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి, చెప్తూ ఉండాలి వాళ్ళందరికీ కూడా. అట్లా వ్యాసుడు ఆ చెప్పినటువంటి ఉదాహరణ ఏమిటి, ఆ కథ ఏమిటి అనేది మనం తర్వాత పాఠంలో రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవనారాయణ నమోస్తుతే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం.